జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya శ్రీ brahamapathamm. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే మాసం kumbha rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఒకవైపేమో లగ్నంలోని శని భగవానుడు సంచార స్థితి, అంటే ఏలినాటి శని. మరోవైపేమో గోచార పరిస్థితుల్లో కొన్ని గ్రహాల యొక్క కదలికలు, ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం. వీటన్నిటిని చూస్తే కొన్ని మిశ్రమమైనటువంటి ఫలదాయకమైనటువంటి పరిస్థితులు ఒకవైపు, జీవితంలో మీ వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించి ఎన్నో త్యాగాలను చేసి కుటుంబం కోసం ఇతరుల కోసం మీరు చేసినటువంటి ప్రయత్నాలు కొన్ని సందర్భాల్లో మీకు వేదనను కలిగిస్తాయి. నిద్రాహారాలు మానుకునో, దూర ప్రాంత ప్రయాణాలు చేసో, ఎండనక వాననక సంపాదన చేసి మీ కుటుంబం కోసమో, పిల్లల కోసమో, సహోదర సహోదరి వర్గం కోసమో మీరు కష్టపడితే ఎందుకో తెలియదు వాళ్ళ జీవితంలో కూడా వాళ్ళు సంతోషంగా ఉండకపోగా మీకు కొన్ని సమస్యలను సృష్టిస్తారు. దీనివల్ల మనసుకు బాధ కలిగి ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలోకి మీరు వెళ్ళిపోతూ ఉంటారు. దీనివల్ల మనసుకు బాధ కలుగుతుంది, ఏం చేయాలో అర్థం అవ్వదు, ఏమవుతుందో తెలియదు. సంఘర్షణతో కూడిన జీవన విధానంలో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. భార్య, భర్త, కుటుంబం, జీవితం ఈ విషయంలో కొంతమంది బయట వ్యక్తుల యొక్క మాటల వల్ల, చేష్టల వల్ల, వాళ్ళ జోక్యం వల్ల ప్రశాంతంగా సజావుగా ఉండేటువంటి జీవితంలో కలతలు మొదలయ్యేటువంటి అవకాశం. ప్రత్యేకించి మీ ఉద్యోగంలో అవ్వచ్చు, మీ వృత్తిలో అవ్వచ్చు, లేదా మీరుంటున్నటువంటి స్థానంలో అవ్వచ్చు, గృహ సంబంధమైన విషయాల్లో అవ్వచ్చు, మార్పు ఖచ్చితంగా అనివార్యమయ్యే అవకాశం. ఏదో రకంగా ఉన్నటువంటి చోటు నుండి వేరే చోటికి వెళ్ళటం, వేరొక ఊరికి వెళ్ళటం, వేరొక దగ్గర స్థిరపడవలసినటువంటి పరిస్థితి రావటం ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఒకవేళ మార్పు అనివార్యం అయితే కనుక ఖచ్చితంగా ఇది శుభ ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. తీవ్రమైన నరదిష్టి వల్ల అవ్వచ్చు, వాస్తుపరమైనటువంటి అంశాలు ఉండటం వల్ల అవ్వచ్చు, కొన్ని ఇబ్బందులు సమస్యలు మన దైనందిన జీవితంలో ఎక్కువ అవుతుంది. కానీ ఇలాంటి సందర్భాలు కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఒకవేళ ఇంటిని గృహాన్ని మారేటువంటి అవకాశం ఉంటే మాత్రం తప్పనిసరిగా ఈ మార్పు శుభ సంబంధమైనటువంటి విషయాలకి స్వాగతం పలికినట్టుగానే మీరు భావన చేయండి. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో కొత్త మార్పుకి మీరు శ్రీకారం చుడతారు. అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి ఇది కారణమయ్యేటువంటి అంశంగా ఉంది. దైనందిన జీవితంలో ఒక కొత్త ఉద్యోగాన్ని, కొత్త వృత్తిని, వ్యాపారాన్ని ప్రారంభం చేయటం వల్ల నష్టాల్లో ఉన్నటువంటి పరిస్థితి నుండి లాభాల్లోకి వెళ్ళేటువంటి ఆదాయం, దీనివల్ల కొంత మానసిక సంఘర్షణ నుండి బయటపడతారు. కుటుంబపరమైనటువంటి అంశాలని కూడా చక్కగా మీరు వాటన్నిటిని సమన్వయం చేసుకోగలుగుతారు. మీ గర్భవాసాన జనించిన సంతతి అవ్వచ్చు, వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసము, వాళ్ళ జీవన గమనం కోసము మీరు చేస్తున్నటువంటి ఆలోచనలన్నీ కూడా అవి సరైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. వాళ్ళకి ఉద్యోగం లభిస్తుంది, కళ్యాణం అవుతుంది. లేదా ఏ బాధ్యతలనైతే మీరు నెరవేర్చుకోవాలనుకుంటున్నారో వాటన్నిటిని తప్పకుండా మీరు వేగవంతంగా పూర్తి చేసేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. దైనందిన జీవితంలో కుటుంబపరమైనటువంటి అంశాలు చక్కబెట్టినటువంటి తర్వాత మీ వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాల్లో మిత్రుల యొక్క జోక్యం అధికమవుతుంది. కొన్ని విషయాల్లో మీ ప్రమేయం లేకపోయినా, మీరు మాట్లాడకపోయినా వాళ్ళ నిర్ణయాన్ని మీ నిర్ణయంగా రుద్ది కొన్ని విషయాల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి స్నేహితుల విషయంలో మీ అభిప్రాయాన్ని వ్యక్తీకరించేటువంటి సందర్భంలో, సోషల్ మీడియాలో మీడియాలో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో భావ వ్యక్తీకరణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీది కాని భావనని వాళ్ళ భావనగా వ్యక్తం చేసి మీ మీద లేనిపోనివి ప్రచారం చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి భావ వ్యక్తీకరణ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి ఫలితాలే వస్తాయి. ఏవైనా ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఉంటే కనుక అవి తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. పదవులు లభిస్తాయి, సీట్లు లభిస్తాయి. నిరుద్యోగం లేదా పోటీ పరీక్షల్లో ఉన్నటువంటి వ్యక్తులకి అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు, పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా యోగదాయకమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. వివాహం కానటువంటి వాళ్ళకి కూడా కళ్యాణం అయ్యేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కుంభరాశి జాతకులు గోచారవశాత్తు ఉన్నటువంటి ఫలితాలని, ఏలినాటి శనికి సంబంధించిన స్థితిగతుల్ని, ప్రశ్నాశాస్త్రానికి అనుసరించి వచ్చినటువంటి ఈ ఫలితాల్లో అంటే కొన్ని మిశ్రమమైనటువంటి గడ్డు పరిస్థితులను కూడా సానుకూలవంతం చేసుకోవటానికి కాను శనివారం పూట నియమనిష్టలతో కూడినటువంటి జీవన విధానం చేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించటం, స్వామివారికి తులసిమాలను అర్పణ చేసి ఇంటి ప్రాంగణంలో స్వామివారి యొక్క చిత్రపటాన్ని ఉంచి అనునిత్యం కూడా విశేషవంతమైనటువంటి లేదా ప్రతి శనివారం కూడా పాల పొంగలిని నివేదన చేస్తూ ఏడు శనివారాల పాటు వ్రతంగా ఆచరణ చేస్తే ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఎందుకంటే ఈ కలియుగానికి ప్రత్యక్షమైనటువంటి దైవం వెంకటేశ్వర స్వామి. ఈ కలిమాయా శక్తులు, శని సంబంధమైనటువంటి ప్రభావాలు, నరఘోష, నరదిష్టి లాంటి ఇబ్బందులు, వీటన్నిటి నుండి బయటపడగలిగినటువంటి ఏకైక మార్గం ఆ శ్రీనివాసుడు వెంకటేశ్వరుడి పాదపద్మముల్ని ఆశ్రయించడం. ఏడు శనివారాల పాటు గనక శనివార వ్రతాన్ని గనక ఆచరణ చేసిన, ఈ మే మాసంలో ఆ వ్రతాన్ని మొదలుపెట్టిన రాబోయేటువంటి రోజుల్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తగ్గటమే కాదు, దైనందిన జీవితంలో తప్పకుండా యోగదాయకమైనటువంటి పరిస్థితుల్ని పొందగలుగుతారు. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం తప్పనిసరిగా కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.